బోలేదు ఆ అమ్మకి హెల్త్ బాగుంది తెలుసా ఇంకా ఆవిడ ఆవిడికి ఏ టెక్నాల పని ఏమీ చేయకూడదు ఇంకా ఆవిడికి పని చేయడం గట్టా అన్ని ఫుడ్ అన్ని పెట్టడం అని చెయ్యాలి ఇంటికాడ ఉండేవా ఎండ రోజులైందో మనం చదువు నిలిపేసి టెన్త్ క్లాస్ ఫోర్ ఇయర్స్ అయిన టూ థౌసండ్ ట్వంటీ లో చేశాను తర్వాత నువ్వు ఇంట్లో నుంచే చదువుకో ఉండొచ్చు కదమ్మా ఎంటర్ మేటట్లా అంటే ప్రయత్నం చేయాలి కదా కష్టాలు వచ్చాయని వదిలిపెట్టకూడదు కదా నీ భవిష్యత్తు కూడా ఉంటాయి కదా ఒకవేళ మదర్కి బాధ్యత ఆ బాధ్యత చేస్తేనే నువ్వు చదువుకుంటే తర్వాత నీ జీవితంలో కూడా అవకాశాలు వస్తాయి కదా

రండి కూర్చోమా కూర్చో కూర్చో ఏంటమ్మా ఎట్లున్నావు అంత కుటుంబం అంతా బాగా సహకరిస్తున్నారు కదా నీకు ధైర్యంగా ఉండు ధైర్యంగా ఉంటే ఫేస్ చేసేంతవరకు కంట్రోల్లో పెట్టుకొని ముందుకు పోతున్నావు అంతవరకు బాగా చేసావు ఇప్పుడు నువ్వేంటే నువ్వు బాగా చదువుకున్నావు కదా ఎంసీఏ అవుతుంది తర్వాత ఏంటి ఇట్లా నీ ఉద్యోగం ట్రైనింగ్ ఇన్ హ్యాండ్ థర్టీన్ ఇస్తున్నా పదమూడు వేలు ఇస్తారు రేపు ఫుల్ టైం అయితే ఎంత వస్తుంది నువ్వు ఏమారిగా సమర్థత పెంచుకుంటున్నాను అంటే నీ తెలివితేటలు బట్టే నీకు జీతాలు వస్తాయి అంతేగాని తక్కువ పని చేస్తే తక్కువ ఇస్తారు నువ్వు బాగా పని చేస్తే ఎక్కువ వస్తుంది అదంతా కూడా ఆటోమేటిక్గా పెరుగుతూ వస్తుంది దానికి నువ్వు ఎప్పటికప్పుడు నా స్కిల్స్ అప్డేట్ చేసుకుంటూ టెక్నికల్ టెక్నికల్ స్కిల్స్ అండ్ స్కిల్ అప్గ్రేడేషన్ చేసుకోకపోతే ద్వారా అక్కడ కూడా మొత్తం శాలరీ అనేది కట్అప్ చేసేదంతా స్కిల్ అప్డే స్కిల్ సెట్ బేస్డ్ చేసుకుని చేసుకుంటాను చేసుకుంటా కాబట్టి నేను అన్నిట్లో కూడా ఫాలో అప్ చేసుకుంటున్నాను ఎప్పటికప్పుడు న్యూ టెక్నాలజీస్ ఏ ఇంటిగ్రేషన్స్ ఇవన్నీ ఫాలోఅప్ చేసుకుంటూ అడాప్ట్ అవుతున్నాను స్కిల్ సెట్స్ అన్ని అప్డేట్ చేసుకుంటూ ఉన్నాను సార్ ఇప్పుడు నువ్వేం చేస్తున్నావుకి తీసుకెళ్ళడానికి వారానికి మూడు రోజులు పడుతుంది రోజులు ఏదోటి ఉంటే వెళ్తాను లేకపోతే ఇంట్లో పెట్టాను ఎప్పుడు ఇది చేసావు నువ్వు అప్పుడు ఎప్పుడు ఇచ్చారు సొంతగా అంటే వారానికి మూడు రోజులు అయినా కూడా వస్తారండి ఉన్న తెల్ల మూడో రోజున ఉంటే బయట పిలుస్తారండి పనిలో రమ్మని అదే వ్యవసాయం పనులు అండి ఆగితేదని కట్టేదని కోత అని గట్లంకలు కానీ ఇక్కడ కొంచెం ఐస్ ఫ్యాక్టరీలు గట్టా ఉన్నాయండి ఆ ఫ్యాక్టరీ పనికి వెళ్తారండి ఉన్న రోజున వెళ్తారండి లేని రోజున వెళ్దారండి వచ్చిన తర్వాత

ఇండెక్షన్ వచ్చినా కూడా పల్లెల్లోకి కట్టెళ్ళ లేదండి అంటే ప్రుతౌజండ్ లెవెన్ ఇప్పుడు కాదే ఈవినింగ్లో అంటే ఫ్యామిలీ అప్పుడు కొంచెం ఇప్పుడు అంతా ఇల్లు కట్టున్నప్పుడు ఇంకా ఇల్లు కూడా లేదు కృతౌత్ జలం నుంచి ఇంకా చిన్నపిల్లలు మా ఎడ్యుకేషన్ కోసం ఇద్దరు వెళ్ళేవారు ఆవిడికి హెల్త్ బాగోకపోయినది కాకుండా కొంచెం అటు ఇటులో ఒకరోజు

నువ్వు రైసే తిన్నావు కదమ్మా రైస్ డయాలిసిస్ ఆపేవాళ్ళం ఓసారి కంట్రోల్ కూడా అయ్యండి డయాబెటీస్ ఇది గేట్వే ఫర్ ఆల్ డిసీజెస్ ఒకసారి డయాబెటీస్ కానీ ఇదైతే కంట్రోల్ లేకపోతే ఇంకా అన్ని డిసీజెస్ వచ్చేస్తాయి అక్కడి నుంచి మల్టీఆర్గన్స్ ది ప్రాబ్లం పవర్ కేసులో పాస్ అయ్యేంత ఎన్ని మార్కులు వచ్చాయమ్మా ఫోర్ నైన్టీ ఎయిట్ అమ్మాయిలు ఏం చేస్తాను ఇప్పుడు నా సేవింగ్స్ లో అంటే నా ఎడ్యుకేషన్ నేను ఇప్పుడు ఎడ్యుకేషన్ కూడా ఫీజు కట్ట కట్టుకున్న తర్వాత నా సేవింగ్స్ నుంచి వచ్చిన మంత్లీ సేవింగ్స్ లో తీసి తనకి ప్రైవేట్ గా ఇంటర్మీడియట్ ఇప్పుడు రాయిస్తా రాయిస్తావా ఇయర్ చెప్ ఇయర్ చేస్తారా చేశారా ఓకే చదివించు ఇంటర్మీడియట్ అయినాక అవసరమైతే హైబ్రిడ్ మోడల్లో ఇంటి దగ్గర ఉండి చదువుకోవడం ఒకటి ఇప్పుడు నైపుణ్యం పోర్టల్ కూడా ఒకటి తీసుకొస్తున్నాం ఆ నైపుణ్యంలో కూడా ఇంటి దగ్గర నుండి కూడా నేర్చుకోవచ్చు అదే సమయంలో వీలైతే ఎక్స్ట్రా కోర్సెస్ ఫిజికల్గా కావాలంటే అవి రెండు వర్కౌట్ చేయ నువ్వు ఆ అమ్మాయిని చదివించి పైకి తీశారు అది నీ బాధ్యత ఇప్పుడు మీ ఫ్యామిలీ సెట్ కావాలంటే ఏం చేయాలా కదమ్ ఏం చేస్తే అంటే మన నాకు రాష్ట్రం అంతా ఉంటుంది బట్ మీరు ఇబ్బందుల్లో ఉన్నారు అందుకనే మీకు పదివేలు అట్లా కూడా పెట్టాను పెన్షన్లు ఇవన్నీ అదే అందరికీ అంత గునుపంతా కూడా వచ్చేది కదా నేను కూడా మార్చి ఇబ్బందులను బట్టి చేసాం ఇప్పుడు కొత్తగా కూడా ప్రాజెక్ట్ సంజీవిని ఒక ప్రాజెక్ట్ తీసుకొస్తా అందులో మీ ఇలాంటి వాళ్ళందరిని పెట్టి ప్రివెంటివ్ కింద ఏం తింటే కంట్రోల్లో ఉంటుంది మెడిసిన్స్ ఏ విధంగా తీసుకోవాలి టైం టు టైం ఎట్లా టెస్ట్లు చేయాలి అవన్నీ కూడా పెడుతున్నాం అది వస్తే ఇంకా కొంచెం కంట్రోల్కి వస్తుంది అందరికీ మీకు ఒకరికొండి రాష్ట్రంలో ఉండే వాళ్ళందరికీ మీలాంటి వాళ్ళు ఒక ఏడు పర్సెంట్ ఉంటారు ఎక్కువ అంటే డిసీజెస్ వచ్చి కొంచెం కిడ్నీ కానీ లేకపోతే షుగర్ కానీ డయాబెటీస్ కానీ నరో ప్రాబ్లం కానీ హార్ట్ ప్రాబ్లం కానీ క్యాన్సర్ కానీ ఇలాంటి వచ్చేవాళ్ళు ఉంటారు వాళ్ళందరినీ ఏ విధంగా చేయాలి డిసీజ్ రాకుండా ఉండాలంటే తగ్గించుకోవాలంటే మన తినే తిండి పైన మన ఆలోచన మన వాతావరణం ఇవన్నీ ఉంటాయి కూడా ఆలోచిస్తున్నాను కాబట్టి ఇప్పుడు నీ మీ కుటుంబం బాగుపడాలంటే అది ఉద్యోగాలు అవన్నీ నేను మాట్లాడతాను అది అది చేపిస్తాం ఒకసారి మాట్లాడదాం నేను చెప్తాను కలెక్టర్కి అవి కూడా చేయమంటాం ఇప్పుడు నువ్వు ఈ ఇల్లు కంప్లీట్ చేయాలంటే ఏం చేయాలా ప్లాస్ట్రింగ్ అవన్నీ ఎంత అవుతుంది దానికి నాలుగు లక్షలు అవుతుంది అంత ఇబ్బందులున్నాయి అధిగమించాలి రాష్ట్రం కూడా ఇబ్బందులు ఉన్నాయి రాష్ట్రాన్ని కూడా అధిగమించాలి మీలాంటి వాళ్ళకి చాలా సమస్యలు ఉన్నాయి చాలా మంది ఉన్నారు ఇంకా పని చేద్దాం మీ ఇల్లు కంప్లీట్ చేయమంటాం ఒకటి అప్పులు కూడా ఎంత ఉంది అప్పు కరెక్ట్ గా ఎంత ఉంది చెప్తే మా వాళ్ళు మాట్లాడి వాళ్ళతో అప్పులుండే వాళ్ళతో మాట్లాడి సెటిల్మెంట్ చేసి ఇల్లు ఒకటి పూర్తి చేయండి ఆ అప్పులుండి కట్టేసేయండి అతనికి ఎక్కడినెక్కడ ఉద్యోగలైతే ఇప్పించండి ఆ అబ్బాయిది నేను రాసుకుంటాం మా వాళ్ళకి చెప్పి కోఆర్డినేటర్ టీసీఎస్ అని ఆ అబ్బాయిని ఎట్లా మోల్డ్ చేయాలో మోల్డ్ చేద్దాం కడవన్నీ సెట్ అవుతారా ఓకే నేను చేపిస్తారా నేను చెప్తాను చేయమంటాను ఇల్లు కట్టించి ఓకే నువ్వు ఒక పని చేయమైతే చదువుకుంటూనే నీ డ్రోన్ పెట్టిస్తారు దాంతో నువ్వు అదనంగా పది రూపాయలు సంపాదించుకునే పరిస్థితి వస్తుంది నువ్వు ఆ పని చేయి తర్వాత మీ నాన్న దగ్గర చూస్తారు అక్కడ పెట్టిచ్చిన్నమాన్ని అతనికి ఉద్యోగ విజయాలు చేస్తాం ఇల్లు కట్టించి అదే మరిగా అప్పు సెటిల్ చేసేవా

నువ్వు జాగ్రత్త చూసుకో నువ్వు జాగ్రత్త చూసుకో మీరు ఆ అబ్బాయి ఒకటి వాళ్ళంత మహాడెస్కి క్లియర్ చేపించేసి ఇల్లు కట్టించేసి ఆ అబ్బాయికి నేను చెప్పమంటా

Okay ma. Thank you ma. Thank you, thank you, ma. thank you ma thank you, ma Thank you, Ma. Thank you. Good luck, Ma. Thank you. Okay, boo. We will colour on chalana. Thank you ma okay. thank you. Okay.